మీ అందరు ఉత్సాహం చూస్తుంటే ఆల్రెడీ సౌత్లో వర్డిక్ట్ చాలా క్లియర్గా ఉన్నట్టుంది. చాలా సంతోషంగా ఉంది. Thank you. Pawan Kalyan గారితో ఒకసారి కలిసి మాట్లాడే అవకాశం దొరికింది. నా తమ్ముడు పెళ్ళప్పుడు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళాను. మంచిగా మాట్లాడగలిగాము ఈ రాష్ట్రం గురించి ఎట్లా చేయబోతున్నాం అనేది. ఇక్కడ ఎంత మీ భవిష్యత్తు, ఇక్కడంతా యువకులు ఉన్నారు. యువకులు ఒకసారి మీరు ఓపికగా వినాలి. మీ భవిష్యత్తు ఇక్కడ చాలా నష్టపోతుంది. రాష్ట్రంలో 13.5 లక్షల కోట్లు ఇవాళ అప్పు ఉంది అంటే రేపు పెట్టుబడులు ఎట్లా తీసుకొస్తాం? 14 నుంచి 19 మధ్యలో పవన్ కళ్యాణ్ గారి మద్దతుతో ప్రభుత్వం ఫామ్ చేస్తే ఇవాళ అప్పుడు రాష్ట్రంలో 5,15,000 ఉద్యోగాలు సృష్టించాం. దాంట్లో 70,000 ఉద్యోగాలు విశాఖపట్నంలోనే ఎస్టాబ్లిష్ చేయగలిగాం. ఈ 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు ఎక్కడికి వెళ్ళినాయి, పెట్టుబడులు ఎక్కడికి వెళ్ళినాయి? ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ తీసుకొస్తే తిరిగి పంపించేశారు, లులు మాల్ తీసుకొస్తే తిరిగి పంపించేశారు. ఇక్కడ లా అండ్ ఆర్డరు, నేను సౌత్ నియోజకవర్గంలో మా టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారితో ఇక్కడ ప్రతి వార్డు తిరిగాను. ప్రతి వార్డులో వాళ్ళు ఏం సమస్య చెప్పారంటే, గంజాయి బాగా పెరిగిపోతుంది, క్రైమ్ చాలా పెరిగిపోతుంది, దొంగతనాలు చాలా పెరిగిపోతున్నాయి, యువత భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇక్కడ డ్రైనేజ్ సమస్యల వల్ల మీ అందరు చెత్త పన్ను కడుతున్నారా కట్టట్లేదా? చెత్త పన్ను కడుతున్నారా? మరి కడుతున్నప్పుడు మరి మీ డ్రైన్స్ క్లీన్ చేయాలా క్లీన్ చేయకూడదా? మరి ఏదన్నా చేస్తున్నారా? చేయట్లేదు. ప్రాపర్టీ ట్యాక్స్ ప్రతి సంవత్సరం 15% పెంచేస్తున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచడం వల్ల మీ వీధిలో లైట్ కూడా వేయట్లేదు. అంత బాధాకరమైన పరిస్థితి. చాలా ఏరియాస్లో రాత్రిపూట మహిళలకి భద్రత లేదనే విషయం కూడా మీ అందరూ నాకు చెప్పారు. ఇవాళ పొత్తు ధర్మంలో వంశీకృష్ణ గారికి ఇక్కడ సీట్ ఇవ్వడం జరిగింది. గండి బాబ్జీ గారు చాలా బాగా పనిచేసినా సరే నేను అనేక సందర్భాల్లో ఇది చెప్పాను. తెలుగుదేశం పార్టీ ఒక కష్టకాలంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు నా భవిష్యత్తు, నా పార్టీ భవిష్యత్తు అని ఆలోచించలేదు. రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అని 3 సంవత్సరాల నుంచి ఆయన ఏమన్నారు? ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనివ్వకుండా చేస్తానని అన్నారు. ఆయన అన్నట్టు ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి వచ్చి ఈ దుర్మార్గ పాలన ఓడించడానికి మీ ముందుకొచ్చాం. అయితే ఇవాళ మీ ఉన్న ఎనర్జీ రేపు మీరు ఓటింగ్ బూత్లో చూపించాలని మీ అందరినీ కోరుతున్నాను. మీ అందరూ వచ్చి ఓటింగ్ వేయాలి. ఇందాక వంశీకృష్ణ గారు కూడా చెప్పారు, ఆయన 2 సార్లు గతంలో పోటీ చేసి ఓడిపోయారు. కానీ నేను ఆయన చూసినంత వరకు మంచి మనిషి, మనుషుల్ని నమ్ముతారు.
దురదృష్టం ఏంటంటే తప్పు ప్రభుత్వం, తప్పు పార్టీని కొన్ని సంవత్సరాలు నమ్మారు వైసీపీని, కానీ ఆయన్ని కూడా మోసం చేశారు కాబట్టి అది కరెక్ట్ కాదని ఇక్కడ జనసేనకు రావడం జరిగింది. ఇవాళ గత నెలగా ఆయన చేసే పని చూస్తున్నాను, అందరూ ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు, అహర్నిశం కష్టపడుతున్నారు. మీ అందరూ గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించారు, కానీ ఇక్కడ గెలిచిన అభ్యర్థి స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీని వదిలేసి వైసీపీకి వెళ్ళిపోయారు. ఆయన ఇందాక వంశీ గారు అన్నారు మత్స్యకారులు మత్స్యకారులు అని. మొన్న మత్స్యకారులకి ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆ బోట్లకి నష్టపరిహారం మొదట్లో పలికింది పవన్ కళ్యాణ్ గారు. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఆ నష్టపరిహారం బోట్లకి మేము కూడా ఇవ్వడం జరిగింది. మొన్న మీ అందరికీ ఒక చిన్న స్టోరీ, ఒక ఫైబర్ బోటు సముద్రంలో తుఫాన్ వల్ల తిరగబడిపోయి ఇరిగిపోతే ఆరుగురు మత్స్యకారులు ఆ బోటు మీద ఎక్కి కూర్చుని వాళ్ళు ఒక వల పట్టుకున్నట్లా ఉన్నారు. ఆల్మోస్ట్ 100 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయారు. 48 గంటలు తిరిగి రాలేదు. ఈ మెరీన్ డిపార్ట్మెంటు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించడానికి ఒక రెస్క్యూ బోటు కూడా లేదు. అంత దురదృష్టమైన పరిస్థితి. 36 గంటల తర్వాత కాకినాడ నుంచి రెస్క్యూ బోట్ పంపిస్తే వాళ్ళు దొరకలేదు. దేవుడు దయ వల్ల గాలి ఆ వలకి తగిలి వాళ్ళు మెల్లగా ఒక 50 గంటల తర్వాత ఒడ్డుకు చేరి మమ్మల్ని కలిశారు. నేను వాళ్ళ భార్య పిల్లల్ని కలిస్తే ఒక అమ్మాయి ఆర్కే బీచ్లో తప్పిపోతే రెస్క్యూ ఆపరేషన్స్ కోసం 3 కోట్లు ఖర్చు పెట్టారు. ఆ అమ్మాయి బెంగళూరులో దొరికింది. కానీ మా ఆరుగురు భర్తలు వాళ్ళు దొరకకపోతే ఈ ప్రభుత్వం అసలు స్పందనే లేదు. అంటే మత్స్యకారుల మీద ఈ ప్రభుత్వంకు ఉన్న కమిట్మెంట్ ఏంటి అని మీ అందరి ముందు క్వశ్చన్ చేస్తున్నాను. ఇవాళ రకరకాల సమస్యలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు కాబట్టి అన్నీ నేను చెప్పను. ఆయన లాంటి మనిషి ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఇవాళ నా ప్రయోజనం కాదు, రాష్ట్రం బాగుండాలి అని ఆయన దగ్గరున్న ఇక్కడ ఇన్ఛార్జీలు కూడా చాలా మంది టికెట్లు ఆశించినా వాళ్ళందరూ ఇవాళ కమిటెడ్గా ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఆ అభ్యర్థికి కమిటెడ్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఈ నియోజకవర్గంలో కూడా జనసేన టికెట్ మీద ఒక్క కార్పొరేటర్ గెలిచింది, బీసెట్టి వసంత గారు. ఆవిడని కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. జనసేన కూడా ఇవాళ మీ అందరు యువత ఒక క్రమశిక్షణతో పనిచేస్తే జనసేన పార్టీ కూడా చాలా బలపడుతుంది, రాష్ట్రానికి కూడా చాలా మంచిది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కలిస్తే మమ్మల్ని ఆపలేరు. పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు 10 సంవత్సరాల పాలన మనకి అవసరం. 10 సంవత్సరాలు మనం పాలిస్తే ఈ దారి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ దారి లోపలికి తీసుకొస్తాం. కళ్యాణ్ గారు, మా పూర్తి మద్దతు మీతో ఉందండి. నేను ఒక ఎంపీగా మీ అందరు దీవించే గెలిస్తే తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధి, వంశీ గారు కొన్ని ఇష్యూస్ చెప్పారు, డ్రైనేజ్ అని, పోర్టు పొల్యూషన్ అని, ఇవన్నిటి మీద నిజాయితీగా పనిచేసి విశాఖని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుత నగరంగా తీర్చిదిద్దాలనేది మా లక్ష్యం.
వెంటనే శాంతి భద్రతలు తిరిగి తీసుకుని రావాలి. భూ కబ్జాల నుంచి, గంజాయి నుంచి, క్రైమ్ నుంచి బతికించాలి. మా నాయకులు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఆధ్వర్యంలో వాళ్ళు ఇచ్చే ఆదేశాల మేరకు మేము ముందు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ఆఖరికి మిమ్మల్ని కోరేది, వంశీ గారికి గాజు గ్లాస్తో, నాకు సైకిల్ గుర్తుతో ఓటేసి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ మీ సెలవు తీసుకుంటున్నాను. Thank you. వెళ్ళే ముందు నేను మామూలుగా స్లోగన్స్ చేయను, బట్ ఒక slogan, hello AP, hello AP. Thank you, thank you everyone.